ఒకవైపు సేద్యం, మరోపక్క సాహితీ సేద్యం, సేవాస్ఫూర్తి నింపుతున్నటువంటి డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
బ్రహ్మారెడ్డి గారు, మీరు ఏ ప్రాంతం నుంచి వచ్చారు? ప్రస్తుతం ఈ పర్యటన విశేషాలు ఏంటి?
నేను కర్నూలులో నివాసం ఉంటానండి. నేను మెడికల్ డాక్టర్ని, వైద్యం చేస్తూ ఉంటా. దాదాపు వారంలో 3-4 రోజులు బయట మా జన విజ్ఞాన వేదిక, సైన్స్ ఉద్యమం ఇట్లాంటి కార్యక్రమాల మీద తిరుగుతూ ఉంటా. 4 రోజులైంది నేను ఈ ప్రాంతం వచ్చి. మొదట నర్సీపట్నం దగ్గర ఒక 4 ప్రోగ్రాములు చేశాం. మెయిన్గా కాలేజీలు, స్కూల్కి వెళ్తాం మేము. అందులో ఉపాధ్యాయుల్ని టార్గెట్ చేసి మేము మాట్లాడతాం. మేము మాట్లాడే దాంట్లో సారాంశం ఏంటంటే, ఒక 5 నిమిషాలు పీరియడ్లో, అంటే 45 నిమిషాల పీరియడ్లో 5 నిమిషాలు పాఠం చెప్పకుండా పిల్లలకి జీవితం గురించి రకరకాల కథల రూపంలో, అనుభవాల రూపంలో, దేశభక్తుల చరిత్రలు, సైంటిస్టుల చరిత్రలు, స్ఫూర్తిదాయకమైనటువంటి అంశాలు చెప్పి పిల్లల్ని ఓరియంట్ చేయండి అని టీచర్లకు చెప్తాం మేము. మేమే చెప్పచ్చు పిల్లలకి, మేము చెప్తా ఉన్నాం కూడా, మా కార్యకర్తలందరూ పనిచేస్తారు. కానీ మా సంఖ్య చాలదు. టీచర్ అయితే వారంలో 20 సార్లు పిల్లలతో మాట్లాడతాడు. అందువలన టీచర్ ఓరియంట్ అయ్యి పిల్లల్ని భవిష్యత్తుకు తగినటువంటి వాళ్ళుగా తయారు చేయడానికి పూనుకుంటే అద్భుతాలు జరుగుతాయి దేశంలో. అందుకనే కొఠారి కమిషను నిర్వహించిన కొఠారి గారు ఈ దేశ భవిష్యత్తు క్లాసు రూమ్ల నిర్మాణం అయిందని చెప్పాడు. ఇదే అర్థం వచ్చే మాటలు నెహ్రూ కూడా మాట్లాడాడు. అంటే వీళ్ళందరూ విజనరీస్, దేశం బాగుపడాలంటే ఎలా ఉండాలని చెప్పి ఆలోచించినటువంటి వాళ్ళు. 1975 దాకా మన దేశంలో విద్య ఎట్లా ఇబ్బందికరంగా ఉంది, అలానే ఫిన్లాండ్లో కూడా ఉండేది. అక్కడ ఒక రాజకీయ నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం మన దేశ పిల్లల విద్యని సమూలంగా మార్చి భవిష్యత్తుకి సిద్ధం చేయాలనుకున్న కారణంగా ఈరోజు ప్రపంచంలో హ్యాపీనెస్ ఇండెక్స్లో కానీ లేదా విద్యారంగంలో కానీ ఫిన్లాండ్ నెంబర్ 1గా ఉంది. మనం అలాంటి ఒక నిర్ణయంగా తీసుకోగలిగితే ఎంత ప్రయోజనం ఉంటుందని మా అభిప్రాయం. అంటే కేంద్ర ప్రభుత్వం స్టేబుల్గా 10 ఏళ్ళ నుంచి ఉంది కదా, మన పిల్లలకి గ్రహించటము, గుర్తుపెట్టుకోవటం, పరీక్షల్లో రాయటం మాత్రమే కాకుండా సృజనాత్మకంగా ఆలోచించటం, సరిగా ఆలోచించటం లాంటివి నేర్పిస్తే ఈరోజు మేధావులు విపరీతంగా మూఢనమ్మకాలు నీకు లేకుండా పోతాయి. ప్రపంచ స్థాయి డాక్టర్లని, ప్రపంచ స్థాయి ఇంజనీర్లని, ప్రపంచ స్థాయి విద్యావంతులు తయారు చేస్తే పెద్ద జనాభా ఉన్న దేశం, పెద్ద యూత్ ఉన్న దేశం, ప్రపంచమంతా మన పిల్లలు వెళ్ళిపోతారు.
బతుకుతారు, ప్రపంచాన్ని నడుపుతారు, అక్కడి నుంచి రెమిటెన్సెస్ మన దేశానికి పంపిస్తారు. ఇంత ప్రయోజనం ఉంటుంది విద్య మీద దృష్టి పెడితే.
అయితే ఈ జన విజ్ఞాన వేదిక సహ వ్యవస్థాపకుల్లో ఒకరైన మీరు దీని అసలు ఏ లక్ష్యంతో, ఎటువంటి ఉద్దేశంతో దీన్ని స్థాపించారు?
ఈ దృష్టితో మేము చేస్తాం. మేము స్థాపించింది ఏమంటే సైన్సుని సాధారణ జనం అందరూ కలిసి నిర్మిస్తారు. ఇది మిలీనియం నుంచి కూడా జరుగుతూ ఉంది. దీని ఫలితాలు అందరికీ అందాలనేది మా అభిప్రాయం. ఇప్పుడు సైన్స్ యొక్క ఫలితాలు కొద్దిమందే వాడుకుంటున్నారు, ఆ కొద్దిమంది ధనవంతులు అవుతున్నారు, ఆ కొద్దిమంది సోషల్ లీడర్స్గా మారుతున్నారు. ఇటు కాకుండా ప్రజలందరికీ అందాలనే కోరికతో వీటిలో ప్రధానమైన రంగాలు విద్య, ఆరోగ్యం అని మేము భావించి వీటి మీద దృష్టి పెట్టాం. సరే, మేము మాట్లాడుకుని ఉండే రంగం అంటే ఏమి ఉండదు. పర్యావరణం మాట్లాడతాం, మహిళా సమస్యలు మాట్లాడతాం, వ్యవసాయ ఇష్యూస్ మాట్లాడతాం, పారిశ్రామిక ఇష్యూస్ మాట్లాడతాం, రాజకీయాలు కూడా మాట్లాడతాం. మేము రాజకీయాలు దిగంగానే మాట్లాడతాం. ఈ రెండు రంగాలను ప్రధానంగా ఎంపిక చేసుకున్నాం మేము. అందుకనే స్కూల్లో ఈ కార్యక్రమాలు మేము చేయటం. అట్లాగే ఖర్చు లేకుండా వైద్యం, ఒక రూపాయి ఖర్చు లేకుండా, ఒక మందు వాడకుండా, డాక్టర్ లేకుండా, ఆసుపత్రి లేకుండా 180 రోగాలు బాగు చేసుకోవచ్చు అనే కాన్సెప్ట్ని కూడా ప్రజల ముందుకు మేము పట్టుకెళ్తున్నాం.
ఇప్పుడు ప్రజల్లో చైతన్యం కల్పించడం కోసం మీరు వివిధ రకాల కళాజాతాలు నిర్వహించారు. దానికోసం ప్రత్యేకమైన స్కిట్స్ కూడా రాశారు. ఆ వాటి గురించి చెప్పండి సార్.
దాదాపు 20 అంశాల మీద మేము 1987 నుంచి చేస్తూ ఉన్నామండి. 87లో భారత జన విజ్ఞాన జాతాని నడిపాం. ఆ తర్వాత 90లో భారత జ్ఞాన విజ్ఞాన జాతాని అక్షరాస్యత ప్రాముఖ్యాన్ని ప్రచారం చేయడానికి పాటలు, స్కిట్స్, డ్యాన్స్ డ్రామాలు, ఒక 2 గంటల ప్రోగ్రాం ఉంటుంది అది. ఇందులో సైన్స్ను కూడా సాధారణ జనానికి మామూలు స్కిట్స్ రూపంలో ఎట్లా అర్థమయ్యేటట్టు చేయాలనే ప్రయోగాలు కూడా చేశాం. ఇది జాతర అని పిలుస్తాం మేము దీన్ని. జాత, యాత్ర, జాతర, ఈ రెండు పదాలు మనకు తెలిసినవి. యాత్ర అంటే ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళ్తాం, జాతర అంటే ఒకే చోటు నుండి కార్యక్రమాలు చేస్తాం. రెండుని మిక్సప్ చేస్తాం మేము. కార్యక్రమాలు చేసుకుంటూ ఒక చోటు నుంచి ఒక చోటుకి పోవడం. ఇది 87లో మేము ఈ కార్యక్రమాలన్నీ దేశవ్యాప్తంగా 5 చోట్ల నుంచి బయలుదేరినవి భోపాల్లో కొయలైజ్ ఒక దగ్గరికి చేరేటట్టు చేశాం. భోపాల్ని ఎంపిక చేసుకోవడానికి కారణం దేశానికి సెంటర్లో ఉండటమే కాదండి, అక్కడ భోపాల్ గ్యాస్ ట్రాజెడీ జరిగి కొన్ని వేల మంది మరణించారు.
ఎంఎస్సి
సైన్స్ యొక్క దుర్వినియోగం యొక్క విశ్వరూపం చూసింది భారతదేశం. కాబట్టి దాన్ని కమ్యూమరేట్ చేసుకుని ఇలాంటివి జరగకూడదు ఈ ప్రపంచంలో అనే ఉద్దేశంతో అక్కడ మేము కలిసాం. ఆ తర్వాత ఆ కార్యక్రమం అయినాక మేము ఆంధ్రలో ఉన్న వాళ్ళందరూ ఇన్స్పైర్ అయ్యి 88 ఫిబ్రవరి 28న జాతీయ సైన్స్ దినం రోజున జన విజ్ఞాన వేదిక అనే పేరుతో అన్ని సంస్థలు ఏకమై ఒక సంస్థగా మారి
మీరు హెల్త్ సొసైటీ స్థాపించి దాంతో కూడా ప్రత్యేకమైన కార్యక్రమాలు చేశారు. హెల్త్ సొసైటీ గురించి చెప్పండి సార్.
పీపుల్స్ హెల్త్ సొసైటీ అని 88లోనే దీన్ని స్టార్ట్ చేసామండి.
దీంట్లో ప్రధానంగా గ్రామాలకి వైద్యాన్ని పట్టుకెళ్ళేది ఎలా, ప్రజలకి ఆరోగ్యం వాళ్ళంతటి వాళ్ళే సాధించుకోవడానికి వీలైన ఇన్పుట్స్ ఎలా అందించాలనే ప్రయోగాలు చేస్తూ వచ్చాం. ఇప్పటికీ కూడా దాని పేరుతో చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో కూడా మేము నెలకి 4 షెడ్యూల్స్ లెక్కన యూత్ని పికప్ చేసుకుని తెచ్చుకుంటాం మా దగ్గరికి. వాళ్ళకి చిన్న చిన్న వైద్యాలు లేదా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన వైద్యాలు చేయటం అనేవి నేర్పించి గ్రామీణ వైద్యులకి మార్చి పంపిస్తాం. ఇప్పటిదాకా 4-5 వేల మందిని అలా పంపించాం. ఈ రాష్ట్రంలో ఉన్న 1,00,000 మంది, 2 రాష్ట్రాలు కలిసి ఉన్న 1,00,000 మంది గ్రామీణ వైద్యులకు అవసరమైన సిలబస్ మేమే చేసి ఇచ్చాం గవర్నమెంట్కి. దాదాపు 230 వీడియోలు కూడా చేసి ఇచ్చాం. అవి ఇప్పుడు యూట్యూబ్లో అందుబాటులో ఉన్నాయండి. ఎందుకంటే ప్రభుత్వం దాని కాపీరైట్ మాకే కావాలని అడగల, తయారు చేసిన మాకు మీకు ఇద్దరికి ఉండాలి. మేము ఆ రోజు కండిషన్ పెట్టి చేసాం.
మీరు గ్రామాల్లోని ప్రత్యేకంగా హెల్త్ వాలంటీర్స్ శిక్షణ ఇచ్చారు. అది కాకుండా చెంచు మహిళలకు కూడా మీరు శిక్షణ ఇచ్చినట్టు తెలుస్తుంది. దాని గురించి చెప్పండి సార్.
అవునండి, దోర్నాల ప్రాంతం నుంచి 100 మంది చెంచు మహిళలను మా దగ్గరికి పిలిపించుకొని నెల ఉంచుకొని మా దగ్గర ప్రభుత్వం సహకారం ఉందిలేండి. మాది ఇన్పుట్ ఇంటలెక్చువల్ ఇన్పుట్, వాళ్ళకి అవసరమైన తిండి ఛార్జీలు వగైరా గవర్నమెంట్ ప్రకాశం జిల్లా గవర్నమెంట్ పెట్టుకుంది. వాళ్ళందరికీ వాళ్ళ ప్రాంతంలో అందుబాటులో ఉన్న వైద్యాలు ఎట్లా చేసుకోవాలి అనేది నేర్పించాం మేము. అంటే పెద్ద పెద్ద భారీ వైద్యాలు ఖర్చుతో కూడుకున్నవి కాకుండా చిన్న దెబ్బ తగిలితే గాయం ఎట్లా క్లీన్ చేసుకోవచ్చు, కట్లు ఎట్లా కట్టుకోవాలి, ఏదైనా డాక్టర్ మందులు రాయిస్తే ఇంజక్షన్ లాంటివి ఎట్లా ఇచ్చుకోవాలి, ఇలాంటివన్నీ నేర్పించి పంపాం. అది పైగా లో కాస్ట్లో ప్రోటీన్ ఫుడ్ ఎట్లా తయారు చేసుకోవాలో మేము ఉలువలు లాంటివి, పెసలు, మినుములు లాంటివి మేమే తెప్పించి పొడి చేసి దానికి బెల్లం కలిపి వీటన్నిటిని తలా 4-5 కిలోలు మూటగట్టి పంపించాం. అవి ఎంత రుచిగా ఉన్నాయంటే ఇంటికి తీసుకెళ్ళి పిల్లలకి పెట్టి లోపల వీళ్ళు తినేసినారు. అంత బాగా తయారు చేసి ఇచ్చాము. ఇప్పుడు బయట హార్లిక్స్, బోర్నోటలు అమ్ముతారు కదా, అందులో 10వ వంతు రేట్లో అంతకంటే బలమైన ఆహారం ఎట్లా తయారు చేసుకోవాలని నేర్పించి పంపాను.
మీరు వృత్తిరీత్యా వైద్య రంగం నుంచి వచ్చారు. మీరు ఎంబీబీఎస్ ఏ స్పెషలైజేషన్తో చేశారు? దాంట్లోని చాలా రకాల సర్జరీస్, ఆపరేషన్స్ చేసినట్టుగా తెలుస్తుంది. వాటి గురించి చెప్పండి సార్.
నేను ఎంబీబీఎస్ మాత్రమే చేశానండి. ఆ కాలంలో ఎంబీబీఎస్ చేస్తేనే చాలా స్కిల్స్ నేర్పించేవాళ్ళు. దాంతోపాటు 75 నుంచి 78 వరకు నెల్లూరులో ఉన్న డాక్టర్ రామచంద్రారెడ్డి హాస్పిటల్లో 3 ఏళ్ళు బేసిక్స్ మీద ట్రైనింగ్ తీసుకున్నా. ఆయన కూడా మాలాంటి డాక్టర్, ఆయన ఎంబీబీఎస్ చేసేవాడు, రకరకాల వైద్యాలు చేసేవాడు ఆయన. మా అభిప్రాయం ఏంటంటే ఎంబీబీఎస్ లెవెల్లో అన్ని స్పెషాలిటీస్లో ఉన్న బేసిక్ వర్క్ చేయాలనేది మా కన్సెప్ట్. దానివల్ల ఏమంటే ఇంతమంది స్పెషలిస్టులని, సూపర్ స్పెషలిస్టులని తయారు చేసిన అవసరం తగ్గుతుందనేది. ఫర్ ఎగ్జాంపుల్, నడుము నొప్పి లాంటిది వస్తే 100కి 95 కేసులు రెస్ట్తో తల కింద దిండు లేకుండా ఉంటే ముందు కొంగకుండా కొన్నాళ్ళు జాగ్రత్త తీసుకుంటే బాగవుతుంది. ఇలాంటివి న్యూరో సర్జన్, న్యూరో ఫిజిషియన్ దగ్గరికి ఎందుకు పోవాలి? ఈ ఉద్దేశంతో మేము అన్ని స్పెషాలిటీస్లో బేసిక్స్ చేయటం మొదలుపెట్టాం. నేను అట్లా చేయటం మొదలెట్టిన తర్వాత దాదాపు 180 రకాల ఆపరేషన్లు వివిధ స్పెషాలిటీస్లో వివిధ ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళ దగ్గర కొద్ది రోజుల నుండి నేర్చుకుని వచ్చేవాడిని. ఎంబీబీఎస్తో ఏ వైద్యమైనా చేయొచ్చు అండి, ప్రొవైడెడ్ you got experience. ప్రభుత్వం అడిగితే నాకు ఎక్స్పీరియన్స్ ఉందా ప్రూవ్ చేసుకోవాలంతే. అలా అడిగే పరిస్థితి ప్రభుత్వం నుంచి రాలే. కొన్ని సబ్జెక్ట్స్ హై ఎండ్ వర్క్ కూడా చేశాం. ఇప్పుడు యూరాలజీ వర్క్ కానీ, గైనకాలజీ వర్క్ కానీ, uro gynaecology work, heart surgeries లాంటివి హై ఎండ్ వర్క్ కూడా చాలా కాలం దాదాపు 25 ఏళ్ళు చేశాను. ఇప్పుడు ఇక వయసు కూడా పెరిగింది కదా, నెమ్మదిగా తగ్గించుకున్నా. రెండోది యంగ్స్టర్స్ చాలామంది మంచి మంచి డాక్టర్లు వచ్చారు. వాళ్ళందరూ కూడా బాగా చేస్తున్నారు కాబట్టి మనం చేయాల్సిన పనిలే, వారి సహాయం తీసుకోవచ్చు.
అన్నవస్త్రాలు వద్దు, అన్నవస్త్రాలు ముద్దు అన్నారు. మీ రచనలతోని సమాజాన్ని జాగృతం చేయడానికి చాలా కృషి చేశారు. మీ రచనల గురించి చెప్పండి.
దాదాపు 30 దాకా రాసి ఉంటానండి. ఎక్కువ భాగము కంటెక్స్చువల్, ఆ సందర్భంలో ఏం అవసరం ఉంటుంది అనే ఉద్దేశంతో రాసినవి ఉన్నాయి. ఇప్పుడు సూపర్ 301 అని ఒకటి రాసాము. తర్వాత డంకెల్ ప్రతిపాదనలన్నీ, గ్లోబలైజేషన్, లిబరలైజేషన్ ఇట్లాంటివన్నీ వచ్చినాయి కదా 90 ప్రాంతంలో. దీనికి పూర్వరంగంగా వచ్చిన అమెరికా చట్టం ఒకటి, ఆ సూపర్ 301 అనేది. దాని మీద మొదట రాసాం. అందరికంటే ముందు బెల్ కట్టింది మేమే. రాబోతుంది ప్రపంచీకరణ, కొంపలు ముంచబోతుందని ఆ వార్నింగ్ మేము ఇచ్చాం. అట్లాంటి వాటి ఆధారంగానే మేము దాదాపు 86, 87 ప్రాంతంలోనే ఎకనామిక్స్ అనే సబ్జెక్టు మీద 3 రోజులు సెమినార్ ఐఐసిటీలో పెట్టినాం మేము, దాదాపు 500-600 మందితో. ఎంతో అలాంటి ముందు చూడగలిగినప్పుడు వార్నింగ్ ఇవ్వగలిగే పరిస్థితి ఇంటలెక్చువల్స్ చేయాలన్న అభిప్రాయం. హెల్త్ మీద చాలా పుస్తకాలు రాశాను. ప్రజల ఆరోగ్యం ప్రజల చేతుల్లో కనుక 900 పేజీల బుక్ ఉంది. చిన్న చిన్న జబ్బులంతా జనం వాళ్ళంతటా ఎట్లా బాగు చేసుకోవచ్చు రాశాం. ఈ మధ్య మీరే వైద్యం చేసుకోవచ్చు అని ఇంకొక బుక్ తీసుకొచ్చాం. అంటే ఇందాక నేను చెప్పిన కన్సెప్ట్, మందులు లేకుండా, డాక్టర్లు లేకుండా, ఖర్చు లేకుండా ఎట్లా వైద్యం చేసుకోవచ్చు అని కన్సెప్ట్ దాంట్లో వివరించిన. తర్వాత రోగాల బరువు అనే కన్సెప్ట్తో టోటల్ దేశంలో ఉన్న రోగాల్లో 80% ఎట్లా నివారించగలిగితే మరో 10% కొద్ది మందులతో ఎట్లా బాగు చేయొచ్చు, ఇంకా 5% చిన్న ట్రైనింగ్లు చదువు లేని వాళ్ళకి ఇచ్చినా కూడా బాగు చేయొచ్చు. ఇప్పుడు సిపిఆర్ లాంటిది ఉంది, చదివేందుకు దానికి ఎవరికైనా నేర్పించవచ్చు. ఇలాంటి కన్సెప్ట్స్తో పుస్తకాలు రాసామండి.
ఇప్పుడు ఉత్తరాంధ్రలోని ప్రముఖమైనటువంటి సమస్య స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి మీరేమనుకుంటున్నారు?
దాదాపు 3 లక్షల కోట్ల విలువైన స్థలము, ప్లాంట్ అంటే అసలు ఉత్తరాంధ్రే కాదు, ఆంధ్రులకే ఓ తలమానికమైన పరిశ్రమ.
ఆంధ్రులు అందరూ కలిసి ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఆంధ్రులందరూ కలిసి సాధించుకున్న ప్రాజెక్టు. ఈరోజు ఆ ప్రాజెక్టుని ఒకానొక దశలో కేవలం 3,000 కోట్లకు అమ్మేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. దుర్మార్గమని భావించిన వర్కర్లందరూ వీధుల్లోకి వచ్చి నిరసన తెలియజేస్తే 33,000 కోట్లకు అమ్ముతా ఉన్నారు. ఈరోజు ప్రైవేటైజేషన్ చెయ్యము చెయ్యము అంటూనే రాష్ట్రంలో ఉన్న నాయకులందరూ చేయమంటున్నారు. కేంద్రంలో ఒక్కరోజు కూడా చేయమనే మాట మాట్లాడాల. దాదాపు 16-17 విభాగాలు ఆల్రెడీ ప్రైవేటైజ్ చేసేసారు. విశాఖ ఉక్కును కాపాడాలంటే ఒకటే ఒక మార్గం మేము భావిస్తుండేది, సొంత గనులు ఇవ్వాలి. సొంత గనులు ఇస్తే టన్ను ఖనిజం, ఇనుప ఖనిజం 500కు వస్తుంది. వీళ్ళు ప్రైవేట్గా కొంటున్నారు, 5,000 పెట్టుకుంటున్నారు. నష్టాలు పాలు కాకుండా ఎట్లా ఉంటుంది విశాఖ ఉక్కు? 1,00,000 మందికి ఉపాధి కలిగించే ఒక పరిశ్రమని త్రో అవే ప్రైస్ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం అనేది మన ఓట్లతో గెలిచిన వాళ్ళు మన ప్రజలకు నష్టం చేయటం ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి లేదని మా అభిప్రాయం. గవర్నమెంట్ చేయొచ్చు తలుచుకుంటే. విశాఖ ఉక్కు ప్రభుత్వానికి, స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా కూడా ప్రభుత్వానికి. స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా దగ్గర ఉండే గనులు 170 ఏళ్ళు వస్తాయి. ప్రైవేట్ వాళ్ళకి అప్పనంగా సొంత గనులు ఇస్తారు కానీ మన వాళ్ళకి ఎందుకు ఇవ్వరు? ఈ ప్రశ్న అడగాలి ప్రజలందరూ. ఇంటలెక్చువల్గా మేము అడగాలి, పౌరుడిగా అడగాలని నాకు హక్కు ఉంది అడగడానికి. ఉత్తరాంధ్రలో చెప్పి మేము నిర్లక్ష్యం చేయకూడదు. మేము మా రాయలసీమ ప్రాంతం వాళ్ళని కూడా అడుగుతున్నాం. మా సమస్యలే మేము మాట్లాడడం లేదు. విశాఖకు ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటు వాళ్ళకి ఇవ్వకూడదు అనేది మా అభిప్రాయం. దాన్ని బతికించటం ఖచ్చితంగా సాధ్యం ప్రభుత్వం తలుచుకుంటే. ఈరోజు ప్రభుత్వం మాట్లాడకుండా మేము వ్యాపారం చేయడానికి లేం, మరి ఏం చేయడానికి ఉన్నారు మీరు? ప్రభుత్వ రంగం బాగా పనిచేయదు అంటున్నారు కదా, మరి షార్ ఎట్ట పనిచేస్తూ ఉంది, ఇస్రో ఎట్ట పనిచేస్తూ ఉంది, డిఆర్డిఓ ఎట్ట పనిచేస్తూ ఉంది, All India Institute of Medical Science ఎట్ట పనిచేస్తూ ఉంది? ఎన్ని ప్రభుత్వ సంస్థలే కదా. ప్రైవేట్ వాళ్ళు గొప్ప. ఎస్ బ్యాంక్ మునిగిపోయింది కదా, వోడాఫోన్ మునిగిపోయింది కదా, ప్రైవేటువే కదా. కాబట్టి ఈ ఆర్గ్యుమెంట్లో బలం లేదు. వీళ్ళు ప్రైవేట్ వాళ్ళకి దోచిపెట్టదలుచుకున్నారు ఈ దేశాన్ని. ఈ దోచిపెట్టే కార్యక్రమం తప్పు. సంపదలన్నీ మావి, మనందరివి. మేము ఓట్లు ఇస్తే మీరు గెలిచారు, మేము పనులు ఇస్తే మీరు నడుపుతున్నారు. ఏం రైట్ మీకుంది ఈ విధంగా చేయడానికి అనే క్వశ్చన్ ప్రతి ఒక్కడు వేయాల్సిన అవసరం వచ్చిందని అభిప్రాయం.
భారతీయ వైద్యంలో విశిష్టమైనటువంటి స్థానం కలిగి మొట్టమొదట భారతరత్నంగా గుర్తింపు పొందినటువంటి బీసీ రాయ్ గారు పుట్టిన జూలై 1వ తారీఖున జన్మించినటువంటి బ్రహ్మారెడ్డి గారు ఆయన బాటలో నడుస్తూ ఓ పక్క సాహితీ సేద్యం, మరో పక్క సేవా రంగంలో విస్తృతంగా కృషి చేస్తున్నటువంటి బ్రహ్మారెడ్డి గారి మనోగతం ఇది. నమస్కారం అండి.
నమస్కారం అండి.